టైంలో చెప్పలేము, సెకండ్ ఫస్ట్ వస్తాయో.
డ్రాలు 9వ జత శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో వారసుల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా అండ్ కమైన్స్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, ధన్యవారపల్లి కాలనీ, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా. లెఫ్ట్ సైడ్ అండి. రామ శివ గిత్తల జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా! ఏయ్! ఆహాహాహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో వారసుల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, కమాండ్స్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు ఎడ్ల జత 250 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్ల వెనకబడి, రెండవ స్థానానికి 10 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. గుడ్డికి దినేష్ రెడ్డి గారు, హెత్తిక్ రెడ్డి గారు ఎడ్ల జత కన్నా రెండవ స్థానానికి మొదటి రౌండ్లు 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! చివరి సెకండ్ వరకు ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. ఆహా! నాకు బ్యాడ్ హ్యాబిట్ ఉంది. లైఫ్ లో కొన్ని వినపడకూడదు, కొన్ని కనపడకూడదని ఫిక్స్ అయ్యా. పొరపాటున అవి నా కంటికి కనిపించినా చెవికి వినిపించినా టెంపరెక్కుద్ది. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహా! కట్ట కట్ట కట్ట. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని ద్వారశిల గురువిరెడ్డి గారు కమేష్ ఎం రమేష్ బాబు గారి జత 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండవ రౌండ్లు 15 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! తొట్టు! ఆహాహా! అర్జున్ లెక్క భాస్కర్ రెడ్డి గారు. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. ఆహా! కట్ట కట్ట కట్ట. విజయ్ రావాలా స్పందన కేకలు.
ఆహా! నరుకుతూ పోతుంటే మీకు అలుపొస్తుందేమో, నాకు మాత్రం ఊపొస్తుంది. తక్కల భాస్కర్ రెడ్డి గారు సైలెన్సర్ మీద కాలు పెట్టి తొక్కితే ఎక్సలేటర్ మీద సైలెన్సర్ వేడికి వెనక నిప్పుడు రావాలా? మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లు రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాటం చేయాలా చివరి సెకండ్ వరకు. కట్ట కట్ట కట్ట. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలా, ఎదురొచ్చినాన్ని వేసుకుంటూ పోవాలా. ఆహా! పోరాడాలా విజయ్ రావాలా, కేకలు సందడి సందడి. వారసిల భాస్కర్ రెడ్డి గారు తగ్గాల యాక్సిలేటర్. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు సందడి సందడి. ఆహా! పోలా విజయ్ కేకలు నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. భాస్కర్ రెడ్డి గారు తొక్కల యాక్సిలేటర్. ఆహా! ఆహాహాహా! నీకు తిక్కరేగాలేమో. బాయ్ నాకు 24 అవర్స్ ఆన్లో ఉంటుంది. నాకబడతాయి ఐలో పైలో నువ్వా నేనా? తొక్కు. లోడెత్తారా కేశవ, చెక్ పోస్ట్ పడ్డది. ఆహా! ఆహా! పోరాడాలా, విజయ్ రావాలా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలా, ఎదురొచ్చిన వేసుకుంటూ పోవాలా. ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు. తొక్కు. నీ అవ్వ తగ్గేదేలా. పుష్ప అంటే పవర్ అనుకుంటువా? పవర్ కాదు అది, వైల్డ్ పవర్. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1260 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లు. ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి. చెప్పమంటారా? మీలో కరెంటు పాసగాల చెప్పాలా? రెండవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఏయ్!
పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ రావాలా, స్పందన కేకలు. ఆహా, కేకలేయాలా, రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. చదిపిరాల భూపేష్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, జమ్మలమడుగు నియోజకవర్గం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా నాన్ వెజ్ తో. ఆహా, ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లు 2 నిమిషాల 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆ తదుపరి డ్రాలో 10వ నంబర్ శ్రీ బొలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బోస్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, జ్వాలా బాహుబలి 10వ నంబర్ రెడీగా ఉండాలండి.
ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ షా కేకలు. సందడి సందడి. ఆహా! వీరశంకర్ రెడ్డి మొక్కే కదాని పీకేస్తే పీక కోస్తా. చూడు చూడు, ఒకవైపే చూడు. కొట్టు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి 1 నిమిషం 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
సెకండ్ రెండో స్థానం
సమయము లేదు మిత్రమా,
పిల్లల నాయిరెడ్డి గారి గిత్త.
శరణమా రణమా. ఆహా!
11వ జత అండి.
వాతావరణంలో మార్పులు జరుగుతున్నాయి. జతకు జతకు ఆలస్యం లేదండి. జత వదిలేసరికి జత బయలుదేరాలా. 5 నిమిషాలు ఉండగానే గాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా రామాంజనేయులు గారు. ఆహా! ఆహా! అప్పలనాయుడు వాడిపోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగలంటూ ఎవడైనా అధికారం కోసం ఎగబడితే కొడక్క ఒక్కలు పగిలిపోతాయి. అబ్బో, పెట్రోల్ లేకుండా కూడా మంట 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 పుట్టిస్తున్నాడు భాస్కర్ రెడ్డి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్లు రెండవ స్థానానికి మీ జత 2 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 8వ రౌండ్లు ఈ చివరికి వచ్చి ఇటు తిరిగి అరంగుల దూరాన్ని లాగిన 1,20,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికైతే 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు నాగేశ్వర రెడ్డి గారు. 1,20,000 రూపాయలు ట్రాన్స్ఫర్ కావాలన్నా మీ అకౌంట్లోకి ఈ చివరికి వచ్చి తిరిగి రంగుల మలగాల.
నెక్స్ట్ కుందూరు బాబు, కుందూరు చిన్న.
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
అనంతపురం అండి వచ్చేది.
భాస్కర్ రెడ్డి గారు, సమయం 4 నిమిషాలు ఉన్నది. అన్న కొంచెం సైడ్ పడి మీరు ప్లీజ్ సహకరించారా? ఆహా! కేకలేయాలా? ఏమయ్యా, ఏం మీరు తొక్కలా యాక్సిలేటరా? వాతావరణంలో మార్పులు జరుగుతున్నాయి.
ఆహా! అబ్బో, నక్కి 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 ఎత్తుకుంటూ పోతున్నా ఈ జత. సమయం 3 నిమిషాలు. భాస్కర్ రెడ్డి గారు. 9వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 22 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరంగుళము లాగినా ప్రస్తుతానికి రెండవ స్థానములో కొనసాగవచ్చు. మార్తల చంద్రబాబు రెడ్డి గారు స్వైపింగ్ చేయాల వాళ్ళ అకౌంట్లోకి 1,20,000 రూపాయలు ప్రస్తుతానికి. ఆహా! సమయం 2 నిమిషాలు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓయబ్బా, ఆడలు రొట్టెలు కలిస్తేనే సౌండ్ బయటకు వస్తుంది. మీరు చప్పట్లు కొట్టే సైకిల్ అంత గట్టి గట్టు అదే లెక్క. పుష్పరాజ్ నీ అవ్వ తగ్గేదేలే. రామాంజనేయులు గారు కాడి కట్టుకొని రెడీగా ఉండాలని ఆలస్యం చేయలేదు. రామాంజన వచ్చి కాడి కట్టుకున్న ఆలస్యం చేయదు, రావాలా? ఆహా! అబ్బో! ఆహా! రంగయ్య, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. చెక్ పోస్ట్ పడతాది, జాగ్రత్త. Border line, border line. సమయం 30 సెకండ్లు. కర్ర 20 సెకండ్లు. 10.
5. 9వ నంబర్ శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో వారసుల గురివిరెడ్డి గారు, YMR colony, Proddatur town, Kadapa. Commands Gandi Anjaneya Swamy ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారపల్లి కాలనీ, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత. సమయం 25 నిమిషాలు పూర్తయ్యేసరికి 9 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 10వ రౌండ్లో 118 అడుగుల 8 ఇంచులండి. అనగా 2368 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కలిగిన చప్పట్లు కొట్టాలా.